మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
అందరికీ నమస్కారం. భారతదేశంలోనే కొన్ని ప్రత్యేక నియోజకవర్గాలు దేశవ్యాప్తంగా పరిచయం అయి ఉంటాయి. అందులో భాగంగానే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పోలవరం నియోజకవర్గం కూడా ఈ యొక్క దేశవ్యాప్తంగా అందరికీ సుపరిచితమైనటువంటి నియోజకవర్గం. కారణం ఏంటంటే ఈ యొక్క పోలవరం నియోజకవర్గంలో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడం జరిగింది. కానీ అది ఎప్పటి వరకు కూడా సంపూర్తిగా పూర్తిగాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణాలు చాలానే ఉన్నాయి. అయితే ఆ యొక్క పోలవరం నియోజకవర్గం నుంచి భారత ఆదివాసీ పార్టీ నుంచి మొడియం శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు. ఆయన మనతో ఉన్నారు. ఆ యొక్క పోలవరం నియోజకవర్గ అభివృద్ధిపై అట్లాగే పోలవరం నియోజకవర్గం గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఒక ఎంప్లాయీగా ఉన్నట్లుగా నాకు సమాచారం ఉంది సార్. అంటే ఎంప్లాయీ నుంచి పొలిటికల్గా రావడానికి గల కారణాలు ఏంటంటారు?
ఎస్, మీరు చెప్పింది నిజమండి. అండ్ నేను 2014 వరకు ఎంప్లాయీగానే ఉన్నాను. 99 నుంచి 2014 దాకా జడ్పీలో job చేశాను.
Okay
ఏపీఐసిలో కూడా ఒక 8 months job చేశాను. ఏపీఐసిలో ఉన్నప్పుడే నేను 2014 సమైక్యాంధ్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన తర్వాత వచ్చిన పార్టీ సమైక్యాంధ్ర పార్టీ ద్వారా పోలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. అది నా రాజకీయ రంగ ప్రవేశం.
okay sir.
రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆదివాసీలకు ఒక గొంతుకగా ఉండాలని వచ్చాను. అంటే the voice of Adivasi,
Okay sir.
ఆదివాసీల తరపున మాట్లాడడం కోసం రాజకీయాల్లోకి వచ్చాను.
ఓకే.
నేను అంతకన్నా ముందు కూడా 92లో ఎల్ఐసిలో జాబ్ చేశాను. తర్వాత నాకు డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత జిల్లా పరిషత్లో జాబ్ వస్తే చేశాను. ఇట్లా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా నేను ఉద్యోగాలు చేయటం జరిగింది.
Okay sir. అదే మీరు బీఎస్సీ అగ్రికల్చర్ కూడా కంప్లీట్ చేసినట్లుగా తెలిసింది.
అవునండి.
అంటే ఆ సైడ్ ఏమన్నా పని చేసి ఉన్నారు?
అంటే గవర్నమెంట్లో చేయలేదు కానీ స్వచ్ఛంద సేవా సంస్థల్లో నేను పనిచేశాను అగ్రికల్చర్ బేస్డ్గా.
Okay sir.
బెంగళూరులో నేను పనిచేశాను. అంటే Organic farming మీద, అలాగే ఈ పురాతనమైన విత్తనాల్ని సేవ్ చేయటం, అంటే జీన్ బ్యాంక్ మెయింటెనెన్స్ అంటారు, దాన్ని సేవ్ చేయడం, కల్టివేట్ చేసి సేవ్ చేయడం,
Okay sir. Okay sir. Okay sir.
అట్లాగా అగ్రికల్చర్ బేస్డ్గా కొంతకాలం పనిచేశాను.
Okay sir. Sir, ఇప్పుడు భారత ఆదివాసీ పార్టీ ద్వారా మీరు నామినేషన్ చేయడం జరిగింది. అంటే ఏంటి భారత ఆదివాసీ పార్టీ ఎప్పుడు స్థాపించబడింది, దాని గురించి ఏమైనా వివరాలు చెప్పగలరా?
భారత ఆదివాసీ పార్టీ రాజస్థాన్ రాష్ట్రంలో స్థాపించబడింది. అది కూడా 2023 అక్టోబర్లో దాన్ని స్థాపించారు.
Okay sir.
Okay sir.
అక్కడ నవంబర్లో జరిగిన ఎలక్షన్స్లో ముగ్గురు ఎమ్మెల్యేలుగా గెలిచారు.
ఓకే
అలాగే దానికి ఆనుకుని ఉన్న మధ్యప్రదేశ్ నుంచి కూడా ఒక ఎమ్మెల్యేగా గెలిచారు.
ఓకే.
ఆ ముగ్గురు ఎమ్మెల్యేల్లో రాజ్ కుమార్ రోత్ అనే ఆయన ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు బన్స్వారా కాన్స్టిట్యున్సీ నుంచి.
Okay sir. ఈ ఆదివాసీ అంటే భారత ఆదివాసీ పార్టీ కేవలం ఆదివాసీ అని ఉంది కాబట్టి ఆదివాసీల కోసం పనిచేస్తుందా, లేకపోతే దేశవ్యాప్తంగా అందరి కోసం పనిచేస్తా అంటారా?
అంటే ఆదివాసీ పార్టీ ఉన్నంత మాత్రాన ఆదివాసుల కోసం మాత్రమే కాదండి, దేశవ్యాప్తంగా అందరి కోసం పనిచేస్తుంది. అసలు ఆ మేనిఫెస్టో చూస్తేనే ఇది అందరి పార్టీ అనిపిస్తుంది.
Okay sir.
అంటే ఆదివాసీ పార్టీ అని ఎందుకు వచ్చిందంటే అక్కడ బిల్ ప్రదేశ్, రాజస్థాన్లో బిల్ ప్రదేశ్ అని ఒక డిమాండ్ ఉందండి. అంటే అక్కడ ట్రైబల్స్లో బిల్స్ ఎక్కువ ఉన్నారు, మాకు ప్రత్యేకమైన రాష్ట్రం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉద్యమం చేస్తున్నారు.
Okay sir.
దాంట్లో భాగంగా ఒక పార్టీని స్థాపించారు, అంటే ఆదివాసీ పార్టీ.
Okay sir.
అంటే ఆదివాసీల యొక్క నిర్ణయాధికారం ఎక్కువగా ఉంటుంది అక్కడ. కానీ వాళ్ళకి సూచనలు సలహాలు ఇచ్చేది అందరూ, అటు బీసీలు ఎక్కువగా ఉన్నారు, అలాగే ఎస్సీలు, ఓసీస్ కూడా వాళ్ళకి సలహాలు ఇచ్చేదానికి ఉన్నారు.
Okay.
యాక్చువల్గా అక్కడ 35% ఉన్న ఎస్టీలు అందరూ ఓట్ చేశారనడానికి లేదు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్లో ఉన్న వాళ్ళు వేరే పార్టీలో ఓట్లు కూడా డివైడ్ అవుతాయి.
అవునవును సార్. ఓకే
కానీ అక్కడ వాళ్ళు 50% ఓట్స్తో గెలిచారంటే అదర్స్ కూడా ఆమోదించారు.
ఓకే. అంటే అందరూ ఆమోదించారనే.
అంటే ఆ మేనిఫెస్టో అలా ఉంది, వాళ్ళ మేనిఫెస్టో.
ఓకే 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 సార్. సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీ యొక్క పార్టీ నుంచి ఏదైతే భారత ఆదివాసీ పార్టీ ఉందో దాని యొక్క మేనిఫెస్టో ఏంటండి?
మన రాష్ట్రానికి ఇప్పుడు ఉన్న మొదటి ఎన్నికల్లో మనం పోటీ చేస్తున్నాం కాబట్టి అంటే మేము కొంత ఔత్సాహికంగా కొన్ని నిర్ణయించుకున్నాం. అదేంటంటే ఎవరు ఇంతవరకు మాట్లాడిన విషయాలు అంటే మేము మాట్లాడదామని చెప్పి, అది not only ఆదివాసీ, అందరికీ సంబంధించింది.
ఓకే సార్.
మా మొట్టమొదటి ప్రాధాన్యత ఏంటంటే రాజ్యాంగాన్ని అమలుపరచడం.
Okay ఓకే సార్.
ఈ భారత ఆదివాసీ పార్టీ ముఖ్య లక్ష్యం కూడా రాజ్యాంగాన్ని అమలుపరచాలనేది,
అంటే ఇప్పుడు రాజ్యాంగం అమలు పరచడం లేదని మీ అభిప్రాయం అంటారా?
అంతే కదా.
అంటే ఎలా సార్ అది?
అంటే కొన్ని విషయాల్లో ఆదివాసుల కోసం అమలు చేయట్లే. మనకు రాజ్యాంగం అమల్లోకి ఎప్పుడు వచ్చింది? 1950 జనవరి 26 నుంచి వచ్చింది.
Okay sir.
కానీ అదే రాజ్యాంగంలో ఆదివాసీలకి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ అని చెప్పి ఒక ప్రత్యేకమైన ప్రాంతాలను ఇచ్చారు.
Okay okay sir.
రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైన ప్రాంతాలు ఆదివాసీలకి ఇచ్చారు. ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే స్వతంత్రం వచ్చే ముందు ఆదివాసీలు అందరూ కూడా మాకు ప్రత్యేకమైన దేశం ఇవ్వమని చెప్పారు ఆదివాసీలు.
ఓకే.
అంటే అప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా మేము మీతో కలవలేము అంటే అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇండియన్ యూనియన్ చేద్దాం అని ఈ సంస్థానాలన్నింటినీ కూడా ఒక దేశంగా మారుద్దాం అని అనుకున్నప్పుడు మేము రాజులుగా ఉన్నప్పటికీ కూడా మా వాళ్ళందరూ అనాగరికులు, చదువులేని వాళ్ళు కాబట్టి మేము మీతో కలిసి ఉండలేము, మేము ఎక్కువగా మోసానికి గురి అవుతాం కాబట్టి మాకు ప్రత్యేకమైన దేశం ఇవ్వండి.
Okay.
మీరు ఆల్రెడీ ఇప్పటికే మతపరంగా పాకిస్తాన్ ఇచ్చారు, మాకు ఆదివాసీ దేశం ఇవ్వండి అని చెప్పేసి ఈ ఆదివాసీ నాయకులందరూ అడిగితే అప్పుడు జైపాల్ సింగ్ ముండా ఆ నాయకత్వంలో జరిగింది. జైపాల్ సింగ్ ముండా ఎవరంటే ఆయన రాజ్యాంగ పరిషత్తులో ఒక మెంబరు, డ్రాఫ్టింగ్ కమిటీలో కూడా ఒక member, Adivasi Member.
Okay okay sir. Okay okay.
ఆయన డిమాండ్ చేశారు. చేస్తే మీకు ప్రత్యేకమైన దేశం అయితే ఇవ్వలేం, కానీ ప్రత్యేకమైన ప్రాంతాలు ఇస్తాం, స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రాంతాలు ఇస్తామని చెప్పి అప్పుడు నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ వీరందరూ కూడా హామీ ఇచ్చి రాజ్యాంగంలో పొందుపరిచారు.
Okay sir. అంటే ఇప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతం అని అంటాం కదా సార్, అది మొత్తం కూడా ఆ విధంగా డివైడ్ అయిందంటారా?
అంతే. ఇప్పుడు మనం మన ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతం అంటున్నాం. అటు ఈస్ట్ ఏరియాలో అయితే మనకి మిజోరాం, అస్సాం, Tripura ఇవంతా కూడా 6వ షెడ్యూల్లో ఉంటాయి.
Okay
వారికి పూర్తిగా స్వయం ప్రతిపత్తి ఉంటుంది. అక్కడ స్వయం పాలక మండళ్ళు ఉంటాయి.
okay sir.
అంటే 100% ట్రైబల్స్ ఉన్నాయంతా కూడా 6th schedule, పార్షియల్గా ట్రైబల్స్ ఉన్నది 5th schedule కింద పెట్టారు.
Okay sir.
పెట్టి వీరికి కూడా స్వయం పరిపాలన అధికారాలు ఇచ్చారు. అది గవర్నర్తో కూడిన టిఎస్, గవర్నర్ ఈ ప్రాంతానికి పరిపాలన
ఓకే సార్. ఇది ఏజెన్సీ ప్రాంతాలకి గవర్నరే పరిపాలనాధికారి.
అధికారి.
Okay sir.
అంటే చట్టాలు కూడాను గవర్నర్తో కూడిన టిఎస్సి ఇక్కడ చట్టాలు చేయాలి.
Okay sir.
కానీ అది ఇంతవరకు రాజ్యాంగం వచ్చి 74 సంవత్సరాలు అయినా ఇంతవరకు ఆ ప్రాసెసే మొదలవలేదు. ప్రాసెస్ అంటే మనకు ఇప్పుడు అందరూ అనుకున్నట్టు చట్టాలు పార్లమెంట్లో తయారవుతాయి, అసెంబ్లీలో తయారవుతాయి.
Okay sir. Okay sir.
కానీ గవర్నర్తో కూడిన టిఎస్సి కూడా చట్టాలు తయారు చేస్తారన్న విషయం ఎవరికీ తెలియదు. Even tribal leaders కూడా తెలియదు.
Okay okay sir.
1952 నుంచి ఎలక్షన్స్ మొదలయ్యాయి. కొంతవరకు 68 దాకా రిజర్వేషన్స్ అంటే ఉమ్మడి రిజర్వేషన్స్ ఉన్నాయి. 68 తర్వాత ఎస్సీ ఎస్టీలు సపరేట్గా మనకి కాన్స్టిట్యున్సీలు వచ్చిన తర్వాత కూడా ఎస్సీ ఎస్టీల్లో ఎమ్మెల్యేలు అయ్యారు. కానీ వారికి ఇంతవరకు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు వాళ్ళకి తెలియదు. ఇప్పటి వరకు ఎవరు మాట్లాడలేరు టీఎస్సీ ఇంత పవర్ ఉంది అని చెప్పేసి.
Okay okay sir.
ఇప్పుడు చదువు
ఇప్పుడు ప్రత్యేకంగా మరి ఏజెన్సీ ప్రాంతం అంటే ఏజెన్సీ అనే పేరు ఎలా వచ్చిందంటారు?
ఏజెన్సీ అంటే ఏజెన్సీ అనే పేరు బ్రిటిష్ వాళ్ళు పెట్టారు.
Okay sir.
అంటే బ్రిటిష్ వాళ్ళు షెడ్యూల్ ప్రాంతం అని చెప్పి, అంటే ట్రైబల్ ఎక్కువగా ఉండే ఏరియాలని షెడ్యూల్ ప్రాంతాల కింద పెట్టి కలెక్టర్ని ఏజెంట్గా పెట్టారు. అంటే agent to government collector.
Okay
అంటే కలెక్టర్ గారు దానికి ఏజెంట్ కాబట్టి దాన్ని ఏజెన్సీ ఏరియా అన్నారు.
okay sir. ఇప్పుడు మరి ఐటీడీఏ సపరేట్గా మీకు చేసి, అంటే ఏదైతే ఎస్టీ నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గ పరిధిలో ఒక ఐటీడీఏ పెట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నారు కదా సార్, అంటే ఎంత మేరకు ఈ పోలవరం నియోజకవర్గం సక్సెస్ సాధించిందని మీరు భావిస్తారు?
ఐటీడీఏ అంటే ఉద్దేశం ఏంటంటే ఆ ట్రైబల్ని డెవలప్ చేయాలని 1976లో ఐటీడీఎస్ ఎస్టాబ్లిష్ చేశారు.
Okay sir.
ప్రత్యేకమైన నిధులు ఇచ్చేవారు. ఆ నిధుల్ని కేవలం ట్రైబల్ కోసం ఖర్చు పెట్టాలి. వారి ఎడ్యుకేషన్, హెల్త్, అలాగే మౌలిక సదుపాయాలు, వ్యవసాయం, అంటే ఐటీడీఏలో అన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి.
Okay sir.
వాటి ద్వారా సంపూర్ణంగా అంటే సమీకృత అభివృద్ధి చేయాలి, ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ చేయాలని చెప్పి అవి పెట్టారు.
Okay sir.
అవి కొంతకాలం వరకు నిధులు బాగానే ఇచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ఒక 10 years నుంచి ఐటీడీఎల్ని నిర్వీర్యం చేసుకుంటూ వస్తున్నారు.
Okay sir.
ఈ ఫండ్స్ని డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు 2011లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల్ని డైవర్ట్ చేయకూడదని ఒక చట్టం తెచ్చారు.
Okay sir.
ఆ చట్టాన్ని కూడా అతిక్రమించి ఇప్పుడు ఈ నిధుల్ని డైవర్ట్ చేసి వేరే వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడున్న స్థితిలో అయితే గత 5 సంవత్సరాలుగా అసలు ఐటీడీఏ నుంచి ఎటువంటి నిధులు ఖర్చు పెట్టట్లేదు.
Okay sir.
అంటే వీటిని డైవర్ట్ చేస్తున్నారు. దేనికి? అమ్మ ఒడి అని, ఇంకా వేరే పథకాలు ఉన్నాయి వాటికి, ఇప్పుడు ఆటో వాళ్ళకి అలాగే బీసీలకి.
Okay sir.
అయితే ఈ నిధులు ఎవరు ఖర్చు పెట్టాలి? ఎస్టీలు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు ఎస్టీలు ఎస్సీలు ఏమైపోయారంటే అందరితో సమానం అయిపోయారు.
Okay sir.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి 27 పథకాలు ఉండేవి, అవన్నీ తీసేశారు.
Okay sir.
తీసేసి ఆ నిధుల్ని అందరికి ఈక్వల్గా పంచుతున్నారు.
Okay.
అంటే అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు అందరికీ. ఇప్పుడు అదర్స్కి వేస్తున్నారు, ఎస్సీ ఎస్టీలు కూడా వేస్తున్నారు.
Okay sir.
వీళ్ళ మధ్య నా వ్యత్యాసం ఏం లేదు.
ఓకే
అంటే వీళ్ళు వెనకబడిపోయి ఉన్నారు, వీళ్ళ అభివృద్ధి కోసం అని చెప్పి కొంత సొమ్ముని పక్కన పెట్టి వాళ్ళకి ఖర్చు పెట్టాల్సిన సొమ్ముని అందరికీ ఈక్వల్గా పంచుతున్నారు.
సార్, ఇప్పటి వరకు ఆ పోలవరం నియోజకవర్గంలో నిరుద్యోగులకి అంటే ఎస్టీ నిధులు ఉన్నాయి కాబట్టి, సప్లై నిధులు ఉన్నాయి కాబట్టి, ఆ నిధుల నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ప్రాజెక్ట్స్ కానీ తీసుకొచ్చి ఏమైనా ఇండస్ట్రీస్ గట్రా పెట్టి నిరుద్యోగ నిర్మూలనకు ఏమైనా ప్రయత్నం చేసినట్టు దాఖలాలు ఉన్నాయంటారా?
ఇప్పటివరకు అయితే ఏం లేదండి. ఆ వచ్చిన వాటిలో ఏంటంటే ఎడ్యుకేషన్ కోసం అని కొంత, హెల్త్ కోసం అని చెప్పి కొంత, ఇట్లా అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన సంస్థల ద్వారా ఖర్చు పెడుతున్నారు. కానీ ప్రత్యేకంగా ఇండస్ట్రీస్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలి అనేది ఏం లేదు. ఇంతవరకు ఆ దిశగా ప్రయత్నం చేసిన వాళ్ళు లేరు. ఇప్పుడు 86కు ముందు ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఈ ఎస్సీ ఎస్టీలని డెవలప్ చేయాలి అని చెప్పేసి ఈ సప్లాన్ నిధులు కానీ లేకపోతే వారి అభివృద్ధి కోసం కొన్ని ప్రాజెక్ట్స్ని తయారు చేసేవాళ్ళు.
Okay sir.
కానీ ఇప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు ఆ దిశగా లేరు, అంటే ఆ దిశగా ఆలోచన చేయట్లేదు.
అంటే ఈ పోలవరం నియోజకవర్గానికి తెల్లం బాలరాజు గారు ఎమ్మెల్యేగా 4 టైమ్స్ ఎన్నికయ్యారు. అంటే ఆయనపై మీ కామెంట్స్ ఏమైనా చేస్తారా?
4 సార్లు గెలిచారు, కానీ 15 సంవత్సరాలు ఒకసారి ఆయనకి ఇది వచ్చింది.
Okay okay sir.
కానీ అంతకాలం చేసినా కూడా ఆయనలో సమర్థత లేదు. అంటే ఒక ఎమ్మెల్యేకి ఉండాల్సిన లక్షణాలు లేవు ఆయనకి.
Okay sir.
అంటే ఆ టైంలో ఎమ్మెల్యేగా అయ్యారు అంటే నేర్చుకొని ఏమన్నా చేస్తారు. అంటే ఆదివాసీలు అంటే పుట్టుకతో వాళ్ళకి ఈ లక్షణాలు, నాయకత్వ లక్షణాలు ఉండవు కాబట్టి ఒక టర్మ్ చేసిన తర్వాత ఆయనకి అంటే ఆయనలో నాయకత్వ లక్షణాలు వస్తాయి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు అని అనుకున్నాం. కానీ ఆయనలో ఆ సమర్థత లేదు.
అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, ఓట్లు వేయడం ద్వారా గెలిపించుకుంటా ఉన్నారు. అంటే 15 సంవత్సరాలు ఎమ్మెల్యే కొనసాగారు ఆయన.
అంటే బాలరాజు గారు గెలవడానికి బాలరాజు గారి యొక్క సామర్థ్యం కానీ ఆయన వ్యక్తిత్వం కానీ కాదు. ఆయన ఒక పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, ఆయన పార్టీ గెలిపించాలని చెప్పేసి ఇక్కడ వ్యక్తి ఎవరనేది చూడకుండా గెలిపించుకుంటా వచ్చారు. అంటే 2024లో ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు రాజశేఖర రెడ్డి గారు హవా నడిచింది.
Okay sir. Okay.
అప్పుడు ఆయన పాదయాత్ర ఇటు ద్వారా ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అప్పుడు బాలరాజు ఎవరో తెలియదు, కానీ రాజశేఖర రెడ్డి గారి కోసం బాలరాజుని గెలిపించారు. 2029లో యాక్చువల్గా ఆయన ఓడిపోవాలి, కానీ కావూరి సాంబశివరావు గారు ఇక్కడ ఎంపీ, అంతకుముందు మనకి భద్రాచలం ఎంపీగా ఉండేది. తర్వాత డీలిమిటేషన్లో 2006లో డీలిమిటేషన్ జరిగింది. ఆ డీలిమిటేషన్లో మన పోలవరం కాన్స్టిట్యున్సీ వచ్చి ఏలూరు పార్లమెంట్లో కలిసింది. అప్పుడు కావూరి సాంబశివరావు గారు ఎంపీగా ఇక్కడ పోటీ చేయటం, ఆయన యొక్క ప్రాబల్యంతో మళ్ళీ రెండోసారి గెలవటం జరిగింది.
Okay sir. ఇప్పుడు మీకు ఆపోజిట్గా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సిరి బాలరాజు గారు కూడా మీకు పోటీలో ఉన్నారు ప్రస్తుతం. అంటే వాళ్ళిద్దరూ ప్రధాన పార్టీలో ఉన్నారు కాబట్టి నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగుతుంది. అంటే మీ ప్రణాళిక ఏంటి? ఏ విధంగా మీరు ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు?
నేను ప్రత్యేకంగా ప్రజల్లోకి ఇప్పుడు వెళ్ళటం కాదండి, గత 10 సంవత్సరాలుగా నేను ప్రజల్లో ఉన్నాను. 2014లో నేను పోటీ చేసినప్పుడే నా ప్రచారం బీభత్సంగా జరిగింది. అప్పుడు నేనేంటనేది అప్పుడు ప్రజలకి నేను చెప్పడం జరిగింది. నేను ఎందుకు ఉద్యోగాన్ని వదులుకొని రాజకీయాల్లోకి వచ్చాను అంటే ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం, సమస్యలు ఏంటో నాకు తెలుసు, వాటిని ఎలా పరిష్కరించాలో కూడా నాకు తెలుసు. అప్పటి నుంచి నేను ప్రజల్లో ఉన్నాను. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా, అంటే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఉన్న నిర్వాహితుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం కానీ, లేకపోతే ఇక్కడ జరుగుతున్న అక్రమాలను కానీ, ఇక్కడ ప్రజలకి చట్టాలను అమలుపరచాలి. అంటే 2013 చట్టం అమలు చేయాలి, అది చేయట్లేదు అనే విషయాన్ని కానీ నేను టైం టు టైం అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. చాలా కొద్ది మంది మాలాంటి వాళ్ళు ఉన్నాం కాబట్టే కొంత మేలు జరుగుతూ ఉంది. భయపడుతున్నారు కూడా. ఇప్పుడు చాలా అక్రమాలు జరిగాయి, ల్యాండ్ ఎక్విజిషన్లో అక్రమాలు, అంటే R&Rలో అక్రమాలు జరిగాయి.
ఓకే.
వీటిని మేము అడ్డుకున్నాం, చాలా వరకు అడ్డుకున్నాం. కానీ అది ఈ అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజాప్రతినిధుల అండదండలతో అధికారులు దళారులు మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ.
మొత్తం పోలవరం నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి సార్.
అవునండి,
అంటే 7 మండలాల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటంటారు?
ఇప్పుడు పోలవరంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క పరిస్థితి. ఇప్పుడు పోలవరం, ఇప్పుడు వేలేరుపాడు కుక్నూరు, వేలేరుపాడు కుక్నూరు అంటే మనకి ఇప్పుడు రీసెంట్గా కలిసినవి, ఏది మన ఆంధ్ర విభజన తర్వాత వచ్చి కలిసినవి.
అవును, విభజన తర్వాత తెలుసు.
ఈ 3 మండలాలు ముంపు మండలాలుగా మనం చెప్తాం. అంటే పోలవరం పార్షియల్గా మునుగుతుంది, కుక్నూరు వేలేరుపాడు పూర్తిగా మునుగుతాయి. ఇవి ముంపు మండలాలు. ఆ తరలించేటప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినవి ఏమి ఇవ్వకుండా వాళ్ళని తరలించడం అనేది ఒక పెద్ద సమస్య. అంటే బలవంతంగా తరలించ మనకు 2017లో కాఫర్ డ్యామ్ నిర్మించారు.
Okay sir.
అది ఒక కుట్ర.
Okay sir.
ఏంటంటే ఈ కాఫర్ డ్యాము కట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్తాను, ముందు అందరిని తరలించిన తర్వాత కాఫర్ డ్యామ్ కట్టండి, లేకపోతే ఈ నీరు నిలబడతాయి, నిలబడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ వరదలు వచ్చినప్పుడల్లా మునిగిపోతూ ఉంటారు, దానివల్ల చాలా ప్రాణ నష్టం జరుగుతుందని కూడా చెప్తాం. కానీ కుట్ర
అంటే ఏ ప్రభుత్వం ఉంది అప్పుడు అధికారంలో? ఏ ప్రభుత్వం ఉందండి?
తెలుగుదేశం ప్రభుత్వం 2017 తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందంటే కాఫర్ డ్యామ్ నిర్మించారు.
తెలుగుదేశం ప్రభుత్వం. Okay sir.
అప్పుడు అది మేము కుట్రని కూడా చెప్తా ఉన్నాం. ఏంటంటే కాఫర్ డ్యామ్ నిర్మించడం వల్ల నీళ్లు నిలబడతాయి, వాళ్ళు ప్రాణభయంతో వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే అప్పటికే ఏంటంటే ఎవరికి వాళ్ళకి
Okay.
రిహాబిలిటేషన్ కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. అంటే ఇళ్ల నిర్మాణం కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, ఇల్లు మొదలు పెడతా ఉన్నారు. వీళ్ళు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఎవరికాళ్ళకి స్థలాలు ఇచ్చేసారు. ఆ స్థలాల్లో వాళ్ళే దగ్గర ఉండి ఇల్లు కట్టుకుంటారు. మనం వీళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇల్లు సరిగా కట్టకపోయినా వాళ్ళే మాట్లాడరు.
అంటే ప్యాకేజ్ ఇవ్వకుండానే ఈ విధంగా కాపర్ డ్యామ్ నిర్మించడం వల్ల వాటర్ ఫ్లో రావడం వల్ల ఆటోమేటిక్గా వీళ్ళు ఖాళీ చేస్తారనే కుట్ర అంటారు మీరు.
కుట్రది.
మరి దాన్ని బహిర్గతం చేశారా సార్ ఆ టైంలో?
ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విషయాన్ని మాట్లాడారు.
ఓకే.
కాపర్ డ్యాము అనేది కుట్ర ద్వారా వీళ్ళందరినీ బయట పంపించాలని చూస్తున్నారని అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. కానీ అందరూ ఇప్పుడు అందరూ ఒకటే, వీళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళు కూడా అదే పని చేస్తారు.
Okay sir.
వీళ్ళు వ్యత్యాసాలు ఏం లేవు. అంటే ప్రత్యేకంగా అది ఇక్కడ ఉన్న నిర్వాసితుల మీద ఎవరికి ప్రేమ లేదు.
Okay sir.
అంటే పోలవరం అనేది ఆదివాసుల కోసం కాదు కట్టింది. అది పోలవరం ఆదివాసులకు శాపం, మొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం.
Okay sir.
అది వరం కాదు. అది ఎవరికి వరం అంటే ఆంధ్ర ప్రజలకు వరం, మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ వరం.
Okay sir.
కానీ పోలవరం ఆదివాసులకు శాపం. ఎందుకంటే ప్రత్యేకమైన ప్రదేశాలు అవి. అంటే కొండలు గుట్టల్లో
అంటే ఏ విధంగా నష్టపోయారని మీరు భావిస్తున్నారు?
అన్ని రకాలుగా నష్టపోయారండి. అంటే వాళ్ళ జీవన విధానం అస్తవ్యస్తం అయిపోయింది. అక్కడ వాళ్ళు ప్రభుత్వంతో సంబంధం లేకుండా, ప్రభుత్వ సహకారం లేకుండా బతికేవాళ్ళు. ఇది పోలవరం పైన ఇప్పుడు ఏదైతే డ్యామ్ కడతాం పైన ఉన్న విలేజెస్ అంతా కూడా అడవిలోంచి ఫలసాయం తెచ్చుకుంటారు. మంచి గోదావరి నీళ్లు తాగుతారు, గోదావరిలో చేపలు పట్టుకుంటారు, అక్కడ ఉన్న సారవంతమైన భూముల్ని వ్యవసాయం చేసుకుంటూ బతుకుతూ ఉండేవాళ్ళు.
Okay.
ఎప్పుడైతే అక్కడ నుంచి వాళ్ళని తరలించారో వాళ్ళకి బతుకనేది లేదు. అక్కడ ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. కొండల్లో ఉన్న దేవతలను పూజిస్తూ ఉంటారు, చాలా బలంగా నమ్ముతారు.
Okay sir.
ఇప్పుడు ఆ దేవతలు రాలేదు, అంటే వీళ్ళని తరలించారు, దేవతలను తరలించలేదు. వీరికి ఇప్పుడు దేవుళ్ళు లేకుండా అయిపోయారు.
Okay sir.
అలాగే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత అక్కడ ఏంటంటే అడవి మీద ఆధారపడి బతికేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే అడవి నుంచి కలప తెచ్చుకొని కట్టుకునేవాళ్ళు. వాళ్ళు ఇంటి చుట్టూ దడి కట్టుకోవాలంటే వాళ్ళకి ఏం ఇబ్బంది. ఇప్పుడు ఇక్కడికి తరలించిన తర్వాత వీళ్ళు చిన్న చిన్న ఇళ్లలో ఉంటున్నారు. చుట్టూ ప్రహారీ కట్టుకోవాలంటే వీళ్ళ దగ్గర స్థామత లేదు. కొన్ని కంచి కట్టుకుందాం అంటే చుట్టుపక్కల అడవులు లేవు. ఇలా మేము కూడా చాలా మంది ఆఫీసర్లకు చెప్పాము, మీరు పోలవరం నిర్వాసితులను తరలించేటప్పుడు ఇంకొక అడవి ప్రాంతానికి తరలించండి. మళ్ళీ తీసుకొచ్చి బుట్టాయిగూడెం జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం జీలుగుమిల్లి చిన్న చిన్న మండలాలు, ఈ రెండు మండలాల్లోకి మూడు మండలాలను తీసుకొచ్చి ఇన్సర్ట్ చేస్తున్నారు.
ఓకే.
మీరు ఈ మండలాల్లోకి మూడు మండలాలను, రెండు మండలాల్లోకి మూడు మండలాలను తీసుకొస్తే జనసాంద్రత పెరిగిపోయి ఇక్కడ ఉపాధి లేక క్రైమ్ రేట్ పెరుగుతుంది అని కూడా చెప్పాం, పెద్ద ఆఫీసర్లందరికీ చెప్పాం.
Okay sir.
కానీ ఎవరు మా మాట పట్టించుకోలేదు. మేము ఏం చెప్పామంటే మీకు నల్లజర్ల దగ్గర అడవులు ఉన్నాయి, చింతపూడి దగ్గర అడవులు, వాటిని సేకరించండి, మీరేం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ భూములను సేకరించి దాన్ని ఏజెన్సీ కింద మార్చి వీళ్ళకి అక్కడ పునరావాసం కల్పించండి. అక్కడ ఎలా పోతున్నారు, ఇక్కడ కూడా అలాగే పోతారు, అడవి ఉంది కాబట్టి అని చెప్పాం.
Okay.
అంటే మా మాటలను ఎవరూ పట్టించుకోలేదు.
మేము ట్రైబల్ సెక్రటరీ అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్కి చెప్పాం, సిఎస్ చీఫ్ సెక్రటరీ వీళ్ళకి కూడా చెప్పాం.
అదే ఇప్పుడు మీ పోటీ ద్వారా, ఇప్పుడు ఎట్లాగో మీరు పోటీలో ఉన్నారు కాబట్టి ఆ ప్రజలకి, అటువంటి ప్రజలందరికీ న్యాయం చేసే దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తారా?
ఖచ్చితంగా. అంటే పోటీలోకి వచ్చిందే అందుకు. అంటే ఇప్పుడు నా ప్రచారం అనేది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నేను ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాననేది చాలా మందికి తెలుసు. అంటే ఎవరైతే నిజంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి తెలుసు. అలాగే నేను సమర్థుడిని అన్న విషయం కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు ఎమ్మెల్యే అనేవాడు ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి, ఒక కలెక్టర్ని ఒక పిఓని నిలదీసేవాడు అయి ఉండాలి, అంటే అంత నాలెడ్జ్ కూడా ఉండాలి. ఇప్పుడు కలెక్టర్తో మాట్లాడాలంటే పిఓతో మాట్లాడాలంటే వీళ్ళు
మరి మీరు ఇప్పుడు బీజేపీ నుంచి వచ్చారు కదా సార్, అంటే ఇంతకుముందు బీజేపీలో పనిచేశారు మీరు, బీజేపీ నుంచి ఈ యొక్క భారత ఆదివాసీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ బీజేపీ ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కొత్తగా, ఏదో ముస్లిం రిజర్వేషన్స్ అనేవి రద్దు చేస్తాం ఈసారి గెలిస్తే అనే అంశం బయటకు వచ్చింది. దాన్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
అంటే నేను బీజేపీలో సుమారు 10 సంవత్సరాలు నేను ఉన్నాను. అంటే బీజేపీ అనేది నేషనల్ లెవెల్లో అధికారంలో ఉంది కాబట్టి ట్రైబల్కి న్యాయం చేయడం కోసం మనవంతు అంటే అక్కడ కృషి చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను 10 సంవత్సరాల పాటు ఉన్నాను. అంటే నేను రాష్ట్ర స్థాయి పదవిలో వచ్చేసే ముందు రాష్ట్ర ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి.
Okay sir.
ఆ పదవి నుంచి మెయిన్ వచ్చేయడానికి కారణం ఏంటంటే ఒక 3 సంవత్సరాల నుంచి నకిలీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వద్దని చెప్తా వస్తున్నాం పార్టీలో.
Okay sir.
మీరు నకిలీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇస్తే మా ఎస్టీ మోర్చా అనవసరం కదా.
అవును.
ఎస్టీ మోర్చా ఎందుకుంది? ఎస్టీల యొక్క హక్కులను కాపాడడానికి, ఎస్టీలకు అన్యాయం జరిగితే అడ్డుకోవడానికి మీ ఎస్టీ మోర్చా ఉంది.
అంటే నకిలీ ఎస్టీ అంటే ఏంటి సార్ అందులో?
అంటే ఎస్టీలు కాని వాళ్ళు ఎస్టీ సర్టిఫికేట్ తీసుకొని కానీ మేము ఎస్టీలు అని చలామణి అవి నిజమైన ఎస్టీలకు దక్కాల్సిన ఉద్యోగ ఉపాధి రాజకీయ పదవులని కొట్టేయడాన్ని మేము
ఓకే. ఓకే, నకిలీ ఎస్టీగా పిలుస్తారు. Okay sir. Okay okay.
అదే నకిలీ ఎస్టీ అంటే వాళ్ళు ఎస్టీలు కాదు, అయితే బీసీ అయి ఉండొచ్చు, ఓసీ అయి ఉండొచ్చు, ఎస్సీ కూడా అయి ఉండొచ్చు.
Okay sir.
అలాంటి వాళ్ళు ఎస్టీలకి అంటే మనకి ఎస్సీస్లో నకిలీలు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకంటే అక్కడ ఎవరైనా నకిలీ వస్తే ఈజీగా ఐడెంటిఫై చేసి వారి మీద కేసులు పెట్టడం చేస్తారు. ఎస్టీస్లో అందరూ అమాయకులు, ఎవరో వచ్చేళ్ళు పోనీలే బతుకుతాడు బతకని అనుకుంటున్నారు. కానీ వీళ్ళ యొక్క ఆ హక్కులను కాలరాస్తారు వాళ్ళు వచ్చి వీళ్ళకి రావాల్సిన రాజకీయ పదవుల్ని, ఉద్యోగాల్ని, ఉపాధి అవకాశాలను కొల్లగొడతారన్న విషయం ఈ అమాయకులకు తెలియదు.
Okay sir. ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు ఏదైతే ముస్లిం రిజర్వేషన్స్ రద్దు చేస్తామని చెప్పి మతపరమైన వ్యాఖ్యలు చేశారో, మరి అట్లాగే ఈ యొక్క క్రిస్టియన్స్ ఎవరైతే దళితులు ఉన్నారో లేకపోతే వేరే అదర్స్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్గా కనుక కన్వర్షన్ అయితే బీసీసీ వస్తుంది, మరి దాన్ని కూడా రద్దు చేసే అవకాశాలు ఉంటాయి అంటారా?
మా భారతీయ ఆదివాసీ పార్టీ రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నాం కదా.
Okay sir.
ఇప్పుడు రాజ్యాంగంలో ఎక్కడా కూడా మతపరమైన రిజర్వేషన్స్ ఇవ్వమని లేదు. అంటే ముస్లిమ్స్ రిజర్వేషన్తో మేము రద్దు చేస్తామని చెప్పేసి మనం వింటున్నాం, ఆ ముస్లిమ్స్కి ఇచ్చే రిజర్వేషన్స్ అవి ముస్లిమ్స్కి కాదు.
అవును సార్.
అంటే మనం మన ప్రాంతంలో దూదేకులు ఇట్లా అంటే బీసీఈ అది.
వారిని అంటే మీకు ముస్లిమ్స్లోనే హయ్యర్ సొసైటీ ఉన్న వాళ్ళకి రిజర్వేషన్స్ లేవు.
Okay sir.
సరే, ఈ ఆ ముస్లిమ్స్లో ఉన్నారు కాబట్టి అందులో అనేక తెగలు ఇళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది చేస్తామంటున్నారు. అసలు ముస్లిం రిజర్వేషన్ అనేది అది రాజ్యాంగపరంగా యాక్సెప్టబుల్ కాదు. అంటే Religious reservations అనేవి లేవు.
Okay sir. ఓకే.
అలాగే ఈ క్రిస్టియన్ అంటే ఎస్సీస్ క్రిస్టియన్గా కన్వర్ట్ అయితే బీసీసీ అవ్వడం అనేది కూడా ఇది రాజ్యాంగ పరంగా వచ్చింది కాదు.
Okay sir.
అంటే ఈ ఎస్సీలంతా కూడా క్రిస్టియన్గా కన్వర్ట్ అయిపోతున్నారు, దీన్ని ఆపాలి అనే ఉద్దేశంతో ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చి ఎస్సీస్ కానీ క్రిస్టియన్ కన్వర్ట్ అయితే బీసీసీ అని వీళ్ళకు ఒక వస్తుంది, అంటే వీళ్ళకి ఒక కేటగిరీ వస్తుంది అని చెప్పేసి బీసీసీ అనేది క్రియేట్ చేశారు తప్ప ఇది రాజ్యాంగ పరంగా వచ్చిన రిజర్వేషన్ కాదు.
ఓకే సార్, ఫైనల్గా వెళ్ళిపోదాం.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఈ యొక్క పోలవరం నియోజకవర్గానికి ఒకవేళ గెలిస్తే ఏం చేయబోతున్నారు?
అంటే మా మొదటి ప్రాధాన్యత ఉచిత విద్య అండి. అంటే ఈ ఉచిత నాణ్యమైన విద్య పోలవరం ప్రాంతానికే కాదు, మేము స్టేట్ వైడ్ మేము చెప్తా ఉన్నాం. మేము గెలిస్తే మా పార్టీ యొక్క ముఖ్య మేనిఫెస్టోలో నాణ్యమైన ఉచిత విద్య, అలాగే నాణ్యమైన ఉచిత వైద్యం, అలాగే ఉచిత న్యాయం, న్యాయం అందరికీ అందాలి అనేవి మా మేనిఫెస్టోలో ముఖ్యమైన.
ఓకే సార్.
అలాగే గౌరవప్రదమైన జీవితం, ప్రతి ఒక్కరికి గౌరవప్రదమైన జీవితం, అంటే Discrimination అనేది లేకుండా గౌరవప్రదమైన జీవితం ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉండాలి అనేది మా మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాలు.
Okay sir.
ఇది రాజ్యాంగాన్ని అమలు చేస్తే అన్నీ వచ్చేస్తాయి. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు ఆయన అంతిమ లక్ష్యం సమసమాజ స్థాపన.
Okay sir.
సమసమాజ స్థాపన కోసం చేయాలంటే ముందు విద్య అందించాలి అందరికీ అంటారు, అందరూ హెల్దీగా ఉండేటట్టు చూడమంటారు, అందరికి న్యాయకరం.
Okay sir.
వీటిని మేము అంటే మా పార్టీ ద్వారా ఇట్లా అమలు చేయడం కోసం కృషి చేస్తాం. అంటే వేరే పార్టీ అధికారంలో ఉన్నా కూడా మేము డిమాండ్ చేస్తాం, ఇవి కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
Okay sir. ఓకే సార్. మా ఛానల్ ద్వారా ఈ యొక్క పోలవరం ప్రజలకి మీరేం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
పోలవరం ప్రజలకి మొడియం శ్రీనివాస్ అనే నేను చేసుకునే విజ్ఞప్తి ఏంటంటే, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అంటే ఇక్కడ అధికార పార్టీలో ఉన్న వాళ్ళే ఎమ్మెల్యేగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏంటంటే మేము అధికార పార్టీతో ఉన్నాం, మేము అడగలేమని చెప్పేసి అంటారు. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ పోలవరం నిర్వాసితుల సమస్యలు తీర్చండి అని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే మేము వెళ్ళి అడిగితే ఏమంటారో ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఒక మొహమాటం, భయం వీటితో ఉన్నారు. కాబట్టి ఒక స్వతంత్ర అభ్యర్థిని ఇక్కడ గెలిపించుకుంటే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అది కూడా ఒక సమర్థుడైన నాయకుడు కావాలి, అన్ని తెలిసిన వ్యక్తి అయి ఉండాలి, చట్టాలు తెలిసిన వ్యక్తి అయి ఉండాలి. ఎవరో ఒక బినామీని నిలబెడితే ఆ బినామీని నిలబెట్టి పబ్బం గడుపుకోవాలని కొంతమంది అనుకుంటారు. అట్లాంటి వాళ్ళని గెలిపించుకోకూడదు. సమర్థవంతులైన నాయకుల్ని గెలిపించుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ సమస్యలు క్రియేట్ చేసేది ప్రజాప్రతినిధులు, పరిష్కారం చేయాల్సిన వ్యక్తి క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మంచి వ్యక్తుల్ని ఎన్నుకోమని చెప్తున్నా.
అది ఏ పార్టీ అనేది కాదు, ఆ మనిషి ఎలాంటోడు, అంతకుముందు అతను ఏం చేశాడు, ఎంతమందిని మోసం చేశాడు అనేది చూడాలి. ఇప్పుడున్న పోటీలో ఉన్న వాళ్ళలో సమర్థులు ఎవరు అనేది చూసి ప్రతి ఒక్కరిని కూడా మీరు మంచి వ్యక్తికి ఓటేయండి, తద్వారా మీ జీవితాలను బాగు చేసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా పోలవరంలో ఏంటంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులకు సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్లో చాలా మందికి రైతులకు అన్యాయం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వకుండా దళారులు, ప్రజాప్రతినిధులు దొబ్బేశారు. ఇంకా చాలా నిరుద్యోగం అనేది చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. ఎవరైతే పారిశ్రామిక వాడలను తీసుకొచ్చి ఇక్కడ నిరుద్యోగం పోగొడతారో అలాంటి వ్యక్తికి, అలాగే మన ప్రాంతంలో సమస్యలన్నింటి మీద అవగాహన ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి అయి ఉండాలి, అతను స్వార్థపడి అయి ఉండకూడదు. అలాంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా భారత ఆదివాసీ పార్టీ ఆదివాసుల కోసం మాత్రమే కాదు, అందరి కోసం. రాజస్థాన్లో పుట్టింది. అక్కడ బీసీలని అభివృద్ధి చేయడం కోసం, అంటే రాజ్యాంగ పరంగా బీసీలకు ఎస్సీలకు హక్కులు వచ్చాయి, కానీ బీసీలకి రాజ్యాధికారం లేదు. బీసీలకి రాజ్యాధికారం కావాలి అని చెప్పి భారత ఆదివాసీ పార్టీ డిమాండ్ చేస్తుంది. బీసీల జనగణన జరగాలి, బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కగట్టి వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన వారికి రిజర్వేషన్ కల్పించాలి, చట్టసభల్లో వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి. ఇప్పుడు మహిళలకు రిజర్వేషన్ ఇవ్వడానికి బిల్లు తీసుకొస్తున్నారు, అలాగే బీసీలకు కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అలాగే మేము గట్టిగా మన భారత ఆదివాసీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడున్న ఎస్సీలకి పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో నిర్వాసితులైన ఎస్సీస్కి కూడా అంటే వాళ్ళకి ఉపాధి కల్పించాలి. అంటే రైతు కూలీలుగా ఉన్నారు, వాళ్ళకు కూడా చిన్న చిన్న కమతాలు, కొంతమంది చిన్న చిన్న కమతాలతో వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు భూమిని కోల్పోయారు, వాళ్ళు తరలించిన చోటకి భూమి లేకుండా వెళ్ళారు, కూలీలుగా మారిపోయారు. వారికి అందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఎస్సీ సప్లాన్ నుంచి వాళ్ళకి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. అవన్నీ కావాలంటే సమర్థవంతమైన నాయకుడు ఎమ్మెల్యేగా ఉండాలి. కాబట్టి సమర్థుడిని ఎన్నుకోవాలి అని చెప్పేసి నేను పోలవరం ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
Please subscribe to V5 channel.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.